హాయ్ ఫ్రెండ్స్, పప్పుల చెట్ని పొంగనాలు ఎలా చేసుకుని వీడియోలు చూద్దాము. ముందుగా మిక్సీ గిన్నెలోకి పల్లీలు పప్పులు వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఆనియన్స్ వేయాలి. అలాగే నాలుగు ఉల్లిపాయలు వేయాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. కొంచెం వాటర్ వేసి మనం తిరువాత కొరకు ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆవాలు, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేయాలి. కొద్దిగా కరివేపాకు వేయాలి. రెండు ఒట్టి మిరపకాయలు వేయాలి కట్ చేసుకొని. మనం ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాం కదా, పల్లీలకు వేసి పప్పుల చట్నీ ఆ మిక్సీ పట్టుకునేది అలాగ మిక్సీ పట్టుకున్నాను, అందులో వేయాలి కళాయిలో. అంతే ఫ్రెండ్స్, పప్పుల చట్నీ సింపుల్గా తొందరగా రెడీ అవుతుంది. ఇడ్లీలు లేక కానీ పొంగనాలు లేక దోశలకు ఉప్మాలేకి ఈ చట్నీ బాగుంటుంది. అలాగన కొద్దిగా వాటర్ పోయాలి. అదే గిన్నెలోకి వాటర్ పోసుకొని మిక్సీ గిన్నెలోకి ఇందులో పోయాలి. అదే గిన్నెలో వాటర్ పోయాలి కొద్దిగా. అంతే ఫ్రెండ్స్, పప్పుల చట్నీ రెడీ అయింది. అలాగనే మనం పొంగనాల కోసము నాలుగు గంటల ముందు బియ్యము కడిగి నానబెట్టుకోవాలి. వాటర్లో మూడు సార్లు బియ్యం కడిగి అలాగ క్లీన్ చేసుకోవాలి.
అలాగన నాలుగు గంటల ముందు బియ్యం నానబెట్టుకోవాలి. మినుము బియ్యము మూత పెడదాము. తర్వాత గ్రైండర్కి పిండి వేయాలి. మినుము బియ్యం వేసినాను గ్రైండర్లో, అలాగ మెత్తగా అవుతుంది. పొంగనాలు బాగా పొంగుతాయి. ఇందులో గ్రైండర్ పిండితో మెత్తగా పడుతుంది కాబట్టి మన మిక్సీ కంటే బాగా పడుతుంది, స్మూత్గా ఉంటుంది పిండి బాగా. అలాగున బియ్యం నానబెట్టిన బియ్యం గిన్నెలు ఉన్నాయి, అవి కూడా గ్రైండర్కి వేయాలి పొంగనాల కోసము. ఇప్పుడు వచ్చేసి పిండి అలాగన అయింది, రెడీ అయింది. ఇందులో మనం పొంగనాల కోసము కొద్దిగా గి గంటలో వాటర్ పోసుకొని అందులో పసుపు వేయాలి. అలాగే పసుపు దాంట్లోకి వేయకూడదు, వాటర్లో వేసి వేయాలి. అలాగ తిప్పి పసుపు పసుపు నీళ్ళు అందులో పోయాలి. ఈ పసుపు వేయడం బట్టి కలర్ బాగా వస్తాయి ఫ్రెండ్స్ పొంగనాలు. పసుపు వేయకుండా కూడా చేసుకోవచ్చు, కానీ నేను పసుపు వేస్తాను కలర్ కోసము. కొద్దిగా సాల్ట్ వేయాలి, వంట సోడా కొద్దిగా వేయాలి.
అంతా గింటతో తిప్పాలి, పసుపు అంతా కలచాలి కాబట్టి పిండిలో. అలాగొచ్చింది కలరు. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. అలాగనే ఆనియన్స్ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఒక నాలుగు ఆనియన్స్ వేయాలి. దోశల కంటే పొంగనాలే బాగుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి. అలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. ఇప్పుడు అంతా తిప్పాలి. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువనే వేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి పొంగనాలు. మనం పొంగనాల కొరకు పెన్నెం పెట్టుకొని పెన్నెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయాలి గుంతలలోకి. పిండి అలాగ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, రెడీ చేసి పెట్టుకునే పిండిని ఆ పొంగనాలు పెన్నెంలో వేయాలి. గుంతలలో కొద్ది కొద్దిగా వేయాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ఇలాగ ట్రై చేయండి పొంగనాలు. గుంతలలో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి. మూత పెడదాము ఒక నిమిషము, మూత తీద్దాము. అలాగ మగ్గినాయి. ఇవి వచ్చేసి రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపుకు అలా గంటతో తిప్పుకోవాలి. బాగా లేచనాయి, కలర్ బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మనం పసుపు వేసినాం కాబట్టి పొంగనాలు పిల్లలు బాగా ఇష్టంగా తింటారు వీటిని.
అలాగ పొంగనాలు రెడీ అయినాయి. అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వాయి కూడా అలాగే వేద్దాము. అన్నిటిలోకి మళ్ళీ రెండో వైపు ఆయిల్ వేసుకోవాలి రెండో వాయి కోసము. అలాగ మళ్ళీ ఇంకొక వాయి కోసము అలా కొద్ది కొద్దిగా వేయాలి. బాగా పొంగుతున్నాయి ఫ్రెండ్స్ పొంగనాలు. మూత పెట్టి ఒక నిమిషం అలాగే ఉండాలి. మూత తీద్దాం ఇప్పుడు. ఇప్పుడు వీటిని రెండో వైపుకు తిప్పుకుందాము.
వీటిని కడ్డితో కూడా తిప్పొచ్చు, కడ్డితో తిప్పితే బాగుండవు, అందుకని స్పూన్తో తిప్పుతున్నాను. ఇవి రెడీ అయిన రెండో వాయి కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్.